ముక్కుకి మాత్రం పరిమళాన్ని ఇవ్వాలి, మనస్సుకి ఆహ్లాదాన్ని ఇవ్వాలి. అందుకోసం దాంట్లో వారు ఓ అందమైనటువంటి మ్యూజిక్ని కూడా అనుసంధానం చేశారు. చాలా బాగుంది. వారి కుమారుడు శ్రీమాన్ రామచంద్ర, చాలా సంతోషం. వారి తాతగారి పేరు పెట్టుకుని వారు ఈ చేసేటటువంటి సేవలని
భగవత్ వైభవాన్ని పెంచడానికి మరింత బాగా చేయాలి. దేవుడికి భక్తుడికి అనుసంధానం అని చెప్పినందుకు దేవుడి సేవ మరింత బాగా జరగాలి.
ముక్కుకి మాత్రం పరిమళాన్ని ఇవ్వాలి, మనస్సుకి ఆహ్లాదాన్ని ఇవ్వాలి.
ప్రతి దైవ సన్నిధానంలోనూ కూడా వారి సేవలు చక్కగా అందాలి అని మేము ఆశిస్తూ మంగళాశాసనం చేస్తున్నాం.
అందుకోసం దాంట్లో వారు ఓ అందమైనటువంటి మ్యూజిక్ని కూడా అనుసంధానం చేశారు. చాలా బాగుంది. వారి కుమారుడు శ్రీమాన్ రామచంద్ర, చాలా సంతోషం.
ముఖ్యంగా కృష్ణ గారికి ఆరోగ్యం చక్కగా బాగుండాలి.
వారి తాతగారి పేరు పెట్టుకుని వారు ఈ చేసేటటువంటి సేవలని భగవత్ వైభవాన్ని పెంచడానికి మరింత బాగా చేయాలి.
ఇలాంటి అనేక సేవలు వాళ్ళు వారి టీం ద్వారా చేయించాలని మంగళాశాసనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. చక్కగా రామానుజుల వారి సన్నిధిలో 108 దివ్య దేశాల సన్నిధిలో వారి యొక్క సుప్రభాతం ఎప్పుడు కూడా అలా ఆలపిస్తూ ఉండాలని ఆశిస్తున్నాం.
దేవుడికి భక్తుడికి అనుసంధానం అని చెప్పినందుకు దేవుడి సేవ మరింత బాగా జరగాలి. ప్రతి దైవ సన్నిధానంలోనూ కూడా వారి సేవలు చక్కగా
జై శ్రీమన్నారాయణ.
ఈరోజు మా అదృష్టం, ఎన్నో జన్మల పుణ్యఫలం చేసుకుంటే కానీ ఇలాంటి అదృష్టం దక్కదని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి పర్వదినమైనటువంటి ఈ రోజుల్లో చినజీయర్ స్వామి గారని మీరు అందరూ అంటారు, కానీ నా ఉద్దేశం అయితే ఆయన నడిచే రామానుజ స్వామి గారే. నిజంగా చెప్పాలంటే ఆయన లేకపోతే ఇంత దివ్యక్షేత్రం వచ్చేది కాదు, మనందరికీ ఫలితం దక్కేది కూడా కాదు. 108 దివ్యక్షేత్రాలు ఎప్పుడు చూస్తాము, ఎప్పుడు చేస్తాము? వాటినన్నింటినీ ఒక దగ్గరనే పెట్టి ప్రజలకి భక్తులకి కూడా అందుబాటులో ఉండేట్టుగా ఎంతో అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి చినజీయర్ స్వామి గారి పాదపద్మాలకు నేను నమస్కరిస్తూ, ఆయన లాంటి మన సమాజంలో ఈ రోజున జరుగుతున్నటువంటి విద్వేషాలకి కోపాలు తాపాలు అన్నీ పోవాలి, సమాజ స్థాపన రావాలి అనే ఉద్దేశంతో అద్భుతమైనటువంటి మన మతానికి ఒక ప్రాతినిధ్యాన్ని, ఒక గౌరవాన్ని, ఒక పేరుని తీసుకొచ్చినటువంటి శ్రీరామానుజ స్వామి గారికి శతకోటి ప్రణామాలు చేస్తూ, ఈ నడిచే రామానుజ స్వామి వారు మా చినజీయర్ స్వామి వారి పాదాలకు నమస్కరిస్తూ వారి ఆశీర్వచనం అందరికీ కలగాలని, వారి చల్లని దీవెన ద్వారా మన దేశం మరింత అభివృద్ధిలోకి రావాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
ముక్కుకి మాత్రం పరిమళాన్ని ఇవ్వాలి, మనస్సుకి ఆహ్లాదాన్ని ఇవ్వాలి. అందుకోసం దాంట్లో వారు ఓ అందమైనటువంటి మ్యూజిక్ని కూడా అనుసంధానం చేశారు. చాలా బాగుంది. వారి కుమారుడు శ్రీమాన్ రామచంద్ర, చాలా సంతోషం. వారి తాతగారి పేరు పెట్టుకుని వారు ఈ చేసేటటువంటి సేవలని భగవత్ వైభవాన్ని పెంచడానికి మరింత బాగా చేయాలి.
స్వామివారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఈ రోజున ఈ సుప్రభాతం ప్రొడక్ట్ ఆయన చేతుల మీద ప్రారంభోత్సవం చేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం.
దేవుడికి భక్తుడికి అనుసంధానం అని చెప్పినందుకు దేవుడి సేవ మరింత బాగా జరగాలి.
ఈ ప్రొడక్ట్తో పాటు మన సనాతన ధర్మం మరింత బలోపేతం అవుతుంది.
ప్రతి దైవ సన్నిధానంలోనూ కూడా వారి సేవలు చక్కగా
అలాగే ఇప్పుడు రాబోయే యంగ్ జనరేషన్స్ కూడా మొత్తం దీని ద్వారా శ్లోకాలు, అలాగే పాటలు ఇవన్నీ కూడా వారికి కంఠసా రావడానికి మా ఈ సుప్రభాతం ప్రోడక్ట్లు చాలా ఖచ్చితంగా ఉపయోగపడతాయి. దీని ద్వారా అన్ని రకాలుగా కూడా కొంచెం ఎంతో ఒక పీస్ఫుల్నెస్ అన్నది ఉదయాన్నే ఈ సుప్రభాతం వినటం వల్ల ఎంతో పీస్ఫుల్నెస్తో పాటు మొత్తం దినచర్య అంతా కూడా అత్యద్భుతంగా సాగుతుందని ప్రతి ఒక్కరికి నేను ఖచ్చితంగా చెప్తున్నాను. సో మరొకసారి స్వామి గారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా పాదపద్మములకు నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Agarbatti ప్యాకెట్లోనే మూత తీయగానే ఆ సుప్రభాతం వస్తుంది అన్నమాట.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.